బైబిల్ చెప్తాది, లోతు ఇంకను తడువు చేయగా. దయచేసి గమనించాల్సింది, లోతు ఇంకను తడువు చేయగా అంటే అగ్నిగంధకాలు కురుస్తాయని దేవదూతలు చెప్పినా ఆయన ఇంకా ఆలస్యం చేస్తున్నాడు. ఆలస్యం చేసి ఏం చేస్తున్నాడంటే దేవదూతల్ని ఇంట్లో వదిలిపెట్టి ఊర్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడంటే తన కుమార్తెల కొరకు భర్తల్ని బతిమలాడుతున్నాడు. రండ్రా, మా కుమార్తెని చేసుకుంటామని చెప్పారు కదా, దయచేసి రండి, ఈ పట్టణం మీద అగ్నిగంధకాలు కురుస్తాయంట, మా ఇంట్లో దేవదూతలు ఉన్నారు అంటే ఒక్కడు నమ్మలేదు. ఎందుకో తెలుసా? లోతు చెప్పిన మాటలు పట్టణంలో తన కుమార్తెల్ని పెళ్లి చేసుకునే వాళ్ళు నమ్మలేదు. ఎందుకో తెలుసా? రోజు ఇతడు ఆ సొదొమ గవిని వద్ద కూర్చొని పనికిరాని మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి వీనింటికి దేవదూతలు రావడం ఏంది? అలాంటి వీడు అగ్ని కురుస్తాదని చెప్పడం ఏంది? భవిష్యత్తులో దేవుడు చేసే కార్యాలు చెప్పడం ఏందని ఎవ్వరూ నమ్మలేదు. కొన్ని పర్యాయాలు మీ భర్త కూడా మీ మాట నమ్మడు, మీ భార్య కూడా మీ మాట నమ్మదు. కారణం, మీరు కూర్చునే స్థలం మంచిది కాదు, మీరు చేసే సహవాసాలు మంచివి కాదు, మీరు వెళ్ళే త్రోవలు మంచివి కాదు, మీరు చేసే కార్యాలు కూడా మంచివి కాదు. అందుకని అంటారు, ఆ భలే చెప్పొచ్చినావులే, మొదట నువ్వు మారు అనే మాటలు ఎన్నో పర్యాయాలు భర్త దగ్గర నుండి భార్య దగ్గర నుండి మనకు వినిపించబడుతూ ఉంటారు. దేవుని పిల్లలు మీరు, నీ కుటుంబము దే నీ కుటుంబాన్ని దేవుని కొరకు నువ్వు వాడుకొనకపోతే, అది సంఘంగా కాకపోతే సొదొమలో లోతు పరిస్థితే జరుగుతుంది. వాళ్ళెవరూ నమ్మలేదు, వాళ్ళెవరూ నమ్మలేదు. లోతు బలవంతం చేస్తున్నాడు, అయితే ఎవరూ నమ్మలేదు, తిరస్కరించారు. ఇప్పుడు లోతు తిరిగి వాపసు వచ్చాడు. దేవదూతలు అంటున్నారు, తెల్లవారిపోతూ ఉంది, అగ్నిగంధకాలు కురుస్తాయి, దయచేసి బయలుదేరమని లోతుని, లోతు భార్యని, లోతు పిల్లల్ని దేవదూతలు తమ చేతులతో పట్టుకొని బలవంతంగా బయటికి తీసుకొచ్చి, ఇంకా ఆలస్యం చేయొద్దు, పరిగెత్తండి అని చెప్పాడు. ఈ చరిత్ర మీకు బాగా తెలుసు. కొంత దూరం పరిగెత్తారు కుటుంబంగా.
అయితే కొంత దూరం పోయిన తర్వాత భార్య వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభమైపోయారు. మన కుటుంబం మన కుటుంబం దేవుని సంఘంగా మారకపోతే మన కుటుంబంలో తడవు అనేది పనిచేస్తుంది, ఆలస్యం అనేది పనిచేస్తుంది. దయచేసి గమనించాల్సింది, దేవుని విషయాల్లో నిర్లక్ష్యము, అలక్ష్యము, ఆలస్యము అనేది ఎందుకు పనిచేస్తుంది? ప్రార్థన చేద్దాము అంటే ఇప్పుడా, ఇంకొంతసేపు అయిన తర్వాత అని అంటారు. మందిరానికి వెళదాము అంటే అప్పుడేనా, ఇంకా పది నిమిషాలు ఉంది వెళ్ళిపోదాము అంటారు. ఆలస్యం ఎందుకు మీ ఇంట్లో పనిచేస్తుందంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, కుటుంబము ఒక సంఘం కాదు కాబట్టి. భార్య, భర్త, పిల్లలు. ఒక ఆయన మాట్లాడుతూ అంటాడు, సార్ ఒకప్పుడు మా కుటుంబం చాలా ఇబ్బందులు పడ్డది, ఆయన కనికరం. ఇప్పుడు నేను పని చేస్తున్నాను, మా భార్య పని చేస్తుంది, మా పెద్ద అబ్బాయి కూడా జాబ్ వచ్చింది, మా చిన్న అబ్బాయి కూడా జాబ్ వచ్చింది, దిగులు లేకుండా మేము సంతోషంగా ఉన్నాము అని చెప్పి అన్నాడు. మధ్యలో ఆయన చెప్పిన మాట, ఆ దేవుని దయ వల్ల, దేవుని దయ వల్ల కుటుంబంలో అందరికీ విద్య, ఉద్యోగాలు, సంపాదన వచ్చాయి. ఆ ఇంట్లో సంపాదన వచ్చింది, ఆ ఇంట్లోకి సంపాదన వచ్చింది. ఆ ఇంట్లో సంపాదనను అనుగ్రహించిన దేవుడు లేడు. దయచేసి గమనించాల్సింది, లోతు ఇంటిలో ప్రభు లేడు. ఆ ఇల్లు వాస్తవానికి బైబిల్ సెలవిస్తుంది, సొదొమ ప్రక్కన లోతు గుడారం వేసుకొని ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. ఆ కారణాన లోతు కుటుంబం దేవదూతలే వచ్చి బయటికి నడిపించిన భార్య వెనక్కి చూసి ఉప్పు స్తంభమైపోయాది. లోతు లోతు పిల్లలు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు, అమ్మని పట్టించుకోలేరు. ఈరోజు చాలామంది కుటుంబంలో అమ్మని పట్టించుకోలేదు, నాయన్ను పట్టించుకోలేదు, కూతుర్ని పట్టించుకోలేదు అనే ఆ శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. కారణం ఏమిటో తెలుసా? మన కుటుంబము దేవుని సంఘం కాదు కాబట్టి. తల్లిదండ్రులు అంటారు, ఎంతో కష్టపడి వీళ్ళని చదివించి ఒక స్థాయికి తీసుకొచ్చాను, వీడు అస్సలు మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని ఎక్కడో అనాథాశ్రమంలో పడేశాడు అని అంటూ ఉంటారు. లోతు భార్య ఉప్పు స్తంభమైపోయారు. లోతు పిల్లలు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు.
పరిగెత్తి పరిగెత్తి కొండ ప్రాంతాలకు చేరారు. అక్కడ గుహల్లో నివాసము చేశారు. బైబిల్ సెలవిస్తుంది, కొన్ని రోజులైన తరువాత అక్క చెల్లి మాట్లాడుకుంటున్న మాట, చెల్లి, లోక మర్యాద చొప్పున మనతో సంబంధాన్ని కలిగి ఉండటానికి ఏ పురుషుడు లేడు. ఈ రోజున మన తండ్రికి ద్రాక్షరసం త్రాగించి నేను రేపు నీవు అని మాట్లాడారు. వారు బయటకు వచ్చేటప్పుడు దేవదూతలు చేతులు పట్టుకొని బయటికి తీసుకొచ్చారు. బయటకు వచ్చేటప్పుడు పరలోకపు మర్యాదతో వచ్చారు. అయితే వారి ఇల్లు దేవుని మందిరము కాని కారణాన లోక మర్యాద లేక వెళ్ళిపోయారు. లోక మర్యాద చొప్పున ఈరోజు తండ్రికి మనము ద్రాక్షరసం త్రాగించి ఆ ఇంటిలోకి ఏమొచ్చాదంటే లోక మర్యాద. ఆ ఇంట్లోకి ఏమొచ్చాదంటే ద్రాక్షరసం వచ్చేది. ఆ ఇంట్లోకి ఏమొచ్చాదంటే ఇంగిత జ్ఞానం నశించాది. నా తండ్రి నేను కూతురు అనే ఇంగిత జ్ఞానం నశించాది. వారిద్దరూ ఆ రీతిగా చేసి తండ్రితో సంతానాన్ని వారు సంపాదించుకున్నారు. వారే మోయాబీలు, వారే అమ్మోనీయులు. ఇజ్రాయేలీలకు బద్ధ శత్రువులుగా వారు మారారు. దయచేసి గమనించాలి, ఒక కుటుంబము దేవుని కుటుంబంగా మారకపోతే, ఒక కుటుంబంలో సంఘము కాకపోతే కుటుంబము చాలా తారుమారుగా మారిపోతారు. దానికి సాదృశ్యం లోతు కుటుంబమే. అబ్రహాముతో ఉన్నప్పుడు ఉన్నంత వరకు చాలా భక్తిగా ఉండేవారు. బలులు అర్పించడం, బలిపీఠాలు కట్టడం, యెహోవాకు ప్రార్థన చేయడం, చాలా చక్కటి కార్యక్రమాలలో లోతు, లోతు భార్య, లోతు పిల్లలు వారు చేస్తూ వచ్చారు. చూడండి, అబ్రహాము పిల్లల పేర్లు చెప్పబడ్డాయి. లోతు భార్య, లోతు పిల్లల పేరు చెప్పలేరు. ఎందుకంటే మన కుటుంబము దేవుని సంఘంగా మారకపోతే దేవుడు మన పేరు చెప్పటానికి కూడా ఇష్టపడడు. దయచేసి గమనించాల్సింది, మన కుటుంబం దేవుని కుటుంబంగా మార్చబడకపోతే మన పేరు చెప్పటానికి కూడా ఇష్టపడడు. కొన్ని